Hello there, welcome back to my channel. ఈ వీడియోలో లెట్ని ఉపయోగించి ఎలా క్వశ్చన్స్ అడగాలో చూద్దాం. So let's get started. So let అంటే ఏంటి? ఏదైనా ఒక పనిని చేయడానికి మనం అనుమతిస్తూ ఉండే సందర్భంలో, అంటే అలా చెయ్యనివ్వు, అతన్ని వెళ్ళనివ్వు, ఆమెను పాడనివ్వు, ఇలా అలో చెయ్యండి అని చెప్పేటప్పుడు ఈ లెట్ అన్న వర్బ్ని ఉపయోగిస్తాం అన్నమాట. లెట్ అంటే ఏంటి మీనింగ్ అంటే టు అలో. టు అలో అంటే to allow to do something అని దీని మీనింగ్. అది అనుమతించడం అంటే చేయనివ్వడం. అలాంటి సందర్భాల్లో లెట్ని ఉపయోగిస్తాం మనం. సో ఎగ్జాంపుల్కి ఆమెను వెళ్ళనివ్వు అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? Let her go, let her go అనాలి. అతన్ని పాడనివ్వు, let him sing, let him sing. నన్ను తిననివ్వు, let me eat, let me eat. So ఇక్కడ చూడండి, చాలామంది ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నారు. ఇక్కడ హర్, హిమ్ అంటే ఇవి థర్డ్ పర్సన్ సింగులర్ కదా, మరి ఇక్కడ let her goes అనాలి కదా అని చాలామంది డౌట్ అనమాట. సో ఇక్కడ ఇలా రాయకూడదు, ఎందుకంటే ఇక్కడ హర్ అంటున్నాం. హర్ అనేది సబ్జెక్ట్ ప్రొనౌన్ కాదు, ఆబ్జెక్ట్ ప్రొనౌన్. ఆమెను వెళ్ళనివ్వు అని, ఆమె వెళుతుంది అనట్లేదు, ఆమెను వెళ్ళనివ్వు, ఆమెను వెళ్ళనివ్వు. సబ్జెక్ట్ ప్రొనౌన్ అంటే ఏంటి? సబ్జెక్ట్ ప్రొనౌన్ అంటే ఏంటి? I, you, she, he ఇలాంటి వాటిని మనం ఏమంటాం? సబ్జెక్ట్ ప్రొనౌన్స్ అంటాం. ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ అంటే హర్, హిమ్, మీ. సో నన్ను, ఆమెను, ఇలాంటి వాటిని ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ అంటాం. సో ఆమెను వెళ్ళనిమ్ము అని అంటున్నాం కాబట్టి let her go అనాలి, గోస్ కాదు. అది ఏ సబ్జెక్ట్ అయినా కానీ మనం ఈ వర్బ్నే ఉపయోగించాలి. Let her go, let him sing, let him, let me eat, let them play. So ఇక్కడ మనం ఇలానే వాడాలన్నమాట, హర్ అయినా హిమ్ అయినా. సో మనం వీటిని ఉపయోగించి, లెట్ని ఉపయోగించి క్వశ్చన్స్ ఎలా అడగాలో చూద్దాం. సో అంతకంటే ముందు మనం లెట్ యొక్క వర్బ్ ఫామ్స్ ఏంటో తెలుసుకోవాలి. లెట్ యొక్క వర్బ్ ఫామ్స్, ఇది ప్రెసెంట్ టెన్స్ అయితే let a past tense, past participle కూడా లెటే. ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్లో లెటింగ్ అంటాం, లెటింగ్. సో మరొక విషయం ఏంటి అంటే, థర్డ్ పర్సన్ సింగులర్కి అయితే మనం ఏం ఉపయోగించాలి? లెట్స్ ఉపయోగించాలి. ఎవరికి అంటే he, she, it, అలాగే ఏదైనా పేరు, ఏదైనా పేరు ఫలానా వ్యక్తి అని చెప్పేటప్పుడు కూడా మనం లెట్ని ఉపయోగించాలి. ఎప్పుడు అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని గురించి మాట్లాడేటప్పుడు. మరి బహువచనం గురించి మాట్లాడేటప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఎగ్జాంపుల్కి దే అన్నాం అనుకోండి, వి అన్నాం అనుకోండి, యు అన్నా ఐ అన్నా మనం లెట్ని ఉపయోగించాలి, లెట్ని. సో ఎప్పుడు ప్రజెంట్ టెన్స్లో లేదా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో లెట్ని ఉపయోగించాలి. మరి పాస్ట్ టెన్స్ గురించి మాట్లాడేటప్పుడు మనకు ఏ సబ్జెక్ట్ అయినా లెట్ అని అనాలి. ఎందుకంటే పాస్ట్ టెన్స్ సబ్జెక్ట్తో సంబంధం లేకుండా పాస్ట్ టెన్స్ అందరికీ ఒకటే విధంగా ఉంటుంది కాబట్టి లెట్ని ఉపయోగించాలి. సో అదనమాట. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్స్ అడగడం నేర్చుకోవడానికి ముందు సెంటెన్సెస్ ఎగ్జాంపుల్స్ మనం ప్రాక్టీస్ చేద్దాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, తర్వాత వాటిని క్వశ్చన్స్గా ఎలా మార్చాలో చూద్దాం. ఎగ్జాంపుల్కి ఇప్పుడు జనరల్గా మనం మా అమ్మ నన్ను ఎప్పుడు బయట ఆడుకోనిస్తుంది అని చెప్పాలనుకోండి, అంటే ఎప్పుడు కదా, అంటే జనరల్గా మా అమ్మ నన్ను బయటకు వెళ్ళనివ్వదు ఇలా అంటుంటాం కదా, అంటే ఎప్పుడు ఏ సంఘటన అంటే ఎప్పుడు జరిగే విషయం కాబట్టి ఏమంటాం, my mom lets me go, లేదు lets me play, మా మోమ్ lets me play అంటే ఏంటి? ఎప్పుడు మనం ఇదివరకు ఏమనుకున్నాం, థర్డ్ పర్సన్ సింగులర్ అయితే మనం లెట్స్ని ఉపయోగించాలి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో అని. So my mom lets me play, my father lets me use my use his mobile, use his mobile అంటే అలో చేస్తారు. ఇక్కడ దీని అర్థం ఏంటి అంటే అలోస్ మీ, అలోస్ మీ అని. కానీ మనం అలోస్ అన్న వర్డ్ని ఉపయోగించినప్పుడు ఇక్కడ టూని ఉపయోగించాలి. కానీ లెట్స్ని ఉపయోగించినప్పుడు మనం ఎప్పుడు కానీ ఇక్కడ చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి, my mom lets me to play అనేస్తుంటారు. To ఉపయోగం ఇక్కడ అవసరం లేదు. So my mom lets me play అనాలి సింపుల్గా. My father lets me use his mobile. Okay, my teachers, ఇప్పుడు టీచర్స్ అనేది చూద్దాం. టీచర్స్ అనేది ఏంటి, బహువచనం కదా. అప్పుడు ఏం చెప్పాలి మనం, my teachers let me, let me అనాలి. Let me play, my teachers let me play. My teachers బహువచనం కాబట్టి మనం బహువచనానికి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఏం ఉపయోగించాలన్నా లెట్ని ఉపయోగించాలి. ఎప్పుడు నన్ను ఆడుకొని ఇస్తారు మరి, my teachers always let me play. అదే ఇక్కడ టీచర్ ఉందనుకోండి, my teacher lets me play అనాలి. సో అదన్నమాట. ఇప్పుడు మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఎలా అడగాలి?
ఇప్పుడు ఏమన్నా my mom lets me play అన్నాం. మనం ఇదే దీన్నే క్వశ్చన్గా మారుద్దాం. మనం పర్టికులర్ ఫ్రెండ్ని అడుగుతున్నాం, మీ అమ్మ నిన్ను జనరల్గా బయట ఆడుకొనిస్తుందా? ఎలా అడగాలి? దీన్ని క్వశ్చన్గా మార్చేటప్పుడు ఏం అడగాలి? థర్డ్ పర్సన్ సింగులర్ గురించి మాట్లాడేటప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో క్వశ్చన్ అడగాలంటే డస్ని ఉపయోగించాలి. డస్ అంటే ఎప్పుడూ జరిగే విషయాల గురించి మాట్లాడేటప్పుడు డస్ని కానీ డూని కానీ ఉపయోగించాలి. ఇక్కడ మోమ్ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి డస్ని ఉపయోగించాలి. మరి మరి క్వశ్చన్ అడగాలి, క్వశ్చన్ ఎలా అడగాలి? Does your mom, does your mom మీ అమ్మ, డస్ your mom నిన్ను ఆడుకోనిస్తుందా? Let you play. So does your mom let you play? మళ్ళీ ఇక్కడ లెట్స్ అనకూడదు, క్వశ్చన్ ఇది, మనం డస్ని ఇక్కడ ఉపయోగిస్తున్నాం కదా. So does your mom let you play? దీనికి రెస్పాన్స్ ఏంటి? My mom lets me play. So మనం దీన్ని ఒక సెంటెన్స్గా క్వశ్చన్ అడిగేటప్పుడు ఎప్పుడు కానీ లెట్నే ఉపయోగించాలి, అది పాస్ట్ టెన్స్ అయినా ప్రెసెంట్ టెన్స్ అయినా. Does your mom let you play? My mom lets me play. So ఇలా అనమాట. Does your father lets you play అనాలా, let you play అనాలా? Let you play. He lets me play. He lets me use my use his mobile. Does your father let you use his mobile? He lets me use his mobile. Yes he does అని అనొచ్చు మనం. మరి టీచర్స్, మీ టీచర్స్ నిన్ను ఆడుకొనిస్తారా? అప్పుడు ఎలా అడగాలి? ప్లూరల్ నెంబర్ కదా, అప్పుడు ఏం ఉపయోగించాలి? డస్ ఉపయోగించాలా, డూ ఉపయోగించాలా? Do your teachers let you play? నిన్ను ఆడుకొనిస్తారా? Do your teachers let you play? ఎందుకు? బహువచనం కాబట్టి డూని ఉపయోగించాలి. సో థర్డ్ పర్సన్ అయ్యుండి ప్లూరల్ నంబర్ అయితే మనం డూని ఉపయోగించాలి. ఓకే, అలాగే మనం ఇదివరకు చెప్పుకున్న సబ్జెక్ట్స్కి I, you, దేవి ఉంటే మనం డూని ఉపయోగించాలి, మిగతా సబ్జెక్ట్స్కి డస్ని ఉపయోగించాలి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో. మరి ఫ్యూచర్ టెన్స్ని ఎలా, ఫ్యూచర్ టెన్స్లో ఎలా అడగాలి క్వశ్చన్? The లెట్ని ఉపయోగించి. సో నన్ను మూవీకి వెళ్ళనిస్తావా ఎలా అడగాలి? సో రేపు అంటే ఫ్యూచర్ కాబట్టి ఎలా ఫ్యూచర్ గురించి అడగాలంటే విల్ని, will you let me go to watch a film? నన్ను మూవీకి వెళ్ళనిస్తావా మూవీ చూడడానికి? Will you let me go, will you let me go to watch a film? లేదు will you let me go to the cinema? Okay, సింపుల్గా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే go to the cinema. So ఇలా కూడా మనం చెప్పొచ్చు. Will you let me go అంటే ఇది ఫ్యూచర్ టెన్స్ గురించి.
మనం I will let you go అనాలనుకోండి, అంటే వెళ్ళనిస్తాను అని చెప్పాలంటే I will let you let you go. So ఇలా అన్నమాట. Will you let him go, అతన్ని వెళ్ళనిస్తావా అనాలన్నా let him అని అనాలి. Will you let him go, will you let her go, will you let them go, వాళ్ళని వెళ్ళనిస్తావా, will you let them go. వెళ్ళనివ్వవా, won't you let them go, won't you let them go, వెళ్ళనివ్వవా. So ఇలా అనమాట. మరి పాస్ట్ టెన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా అడగాలి? మీ అమ్మ నిన్ను వెళ్ళనిచ్చిందా ఎలా? పాస్ట్ టెన్స్ అంటే ఏంటి? పాస్ట్ టెన్స్ గురించి అడగాలంటే మనం డిడ్ని ఉపయోగించాలి. Did your mom, A subject అయినా డిడ్ని ఉపయోగించాలి సింపుల్ పాస్ట్ టెన్స్లో. Did your mom let you go, వెళ్ళనిచ్చిందా? మా అమ్మ వెళ్ళనిచ్చింది. My mom let me go. ఇది మనం గమనించాలి పాస్ట్ టెన్స్. పాస్ట్ టెన్స్లో మనం లెట్ని ఉపయోగించాలి. సో దీన్ని పాస్ట్ టెన్స్లోకి మారిస్తే లెట్టే అవుతుంది కాబట్టి my mom let me go, నన్ను వెళ్ళనిచ్చింది. మా అమ్మ నన్ను వెళ్ళనివ్వలేదు. My mom ఎలా అనాలి? నెగటివ్ ఫామ్లో didn't let me go, didn't let me go, వెళ్ళనివ్వలేదు. My mom didn't let me go. మా అమ్మ వెళ్ళనివ్వదు. My mom won't let me go. మా అమ్మ ఎప్పటికీ వెళ్ళనివ్వదు. జనరల్గా my mom doesn't, ఎప్పుడు నన్ను అలో చెయ్యదు. My mom doesn't let me go. Usually మా అమ్మ నన్ను అలో చెయ్యదు. సో ఇలా అన్నమాట. సో అలాగే మనం రిక్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఎలా, could you let me go, లేదు would you let me go please, would you request, would you let me go, can you let me go, can you let me in, నన్ను లోపలికి రానిస్తావా. సో ఇలా మనం మోడల్ వర్బ్స్ని ఉపయోగించినప్పుడు కూడా లెట్ని మాత్రమే మనం వాడాలన్నమాట. మీకు ఈ టాపిక్ హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. దీనికి సంబంధించి మనం పార్ట్ టూ ఇంకొక వీడియో కూడా చేద్దాం. ఇంకా అడ్వాన్స్డ్ సెంటెన్సెస్ let గురించి మనం డిస్కస్ చేద్దాం. So keep watching, keep liking. Thanks for watching.